కుక్క వస్తే రాయి దొరకదు, రాయి దొరికితే కుక్క రాదు. పేనుకు పెత్తనమిస్తే తలంతా గొరిగి పెట్టిందంట. ఏమంటారు? బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగు భలా, తెలిసేది ఎలా ఎలా చాంగు భలా. ఔరామకు చెల్లా ఆలకించిన మడమెల్ల, అంత వింత గాథల్లో ఆనందలాల. బాపురే బ్రహ్మకు చెల్లా వైనమంత వర్ణించవల్ల, రేపల్లె వాడల్లో ఆనందలీలా. అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవ్వరికి, అయిన వాడే అందరికీ అయినా అందడు ఎవ్వరికి. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగు భలా, తెలిసేది ఎలా ఎలా చాంగు భలా. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఎండ అదిరిపోతుంది. ట్యాంగ్ ఇప్పుడు చల్ల చల్లగా ట్యాంగ్ తాగేస్తే ఎనర్జీ కోసం. ఎండ తపనకి నిమ్మకాయ వాటరో ట్యాంగో గ్లూకోజ్ వాటరో తాగాల్సిందే కదా. లేదా పుచ్చకాయ జ్యూస్ ఇంకా మంచిదండి. పుచ్చకాయ జ్యూస్, కర్బూజా జ్యూస్. ప్రజెంట్ అయితే ట్యాంగ్ తాగుతున్నాం మేమైతే. ఇంకా క్యాబేజీ అయితే బాయిల్ చేస్తున్నానండి. ఆల్రెడీ రసం చేసేసాను కదా, ఇంకా క్యాబేజీ fry చేద్దామని బాయిల్ చేస్తున్నాను. పింకీకి తేజుకి. ఏదో పట్టుకో, పైకి లేవు. రసం పెడుతున్నానండి.
అర్థమైందా? అంత దూరం పోవాల్సింది కాదు.
నా స్టైల్లో రసం ఒకసారి చూడండి.
అవసరం చేయించుకుని నీ కానీ చేయి జారిపోయింది అనుకో, ఆయన అందరికి తిట్టాడు అనుకో, ఎవరో ఆఫీస్ నన్ను తిట్టాడు, నేరుగా పలానా దగ్గరికి పంపించని చెప్తారు.
కొత్తిమీర, కరివేపాకు, కాస్త చింతపండు, పసుపు, కారం. కొంచెం కలర్ఫుల్గా ఉండాలి కదా రసం అనేది.
నా పక్క మొత్తం చేస్తారు.
ఇంకా తగినంత సాల్ట్.
సరే, వాడి నెట్వర్క్ వాడికి ఉంటుంది, ఈ నెట్వర్క్ ఈ నెట్వర్క్ ఉంటుంది.
ఇద్దండి చిన్న చిన్న అల్లం ముక్కలు నాలుగు తీసుకున్నానండి.
ముందు బండి ఎవరు అవన్నీ రోజు పనిచేయచ్చు కదా.
ఇంకా టమోటాలు.
అంత ఉండాలన్నా అంత దూరం ఎక్కడ పోతాం చాలా సమస్యలు మన సంగతి కూడా తెలుసు.
కొంచెం వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే బాగా ఉడికించేసుకోవాలి. బాయిల్ అయిపోయిందండి. మొత్తం స్మాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా కావాల్సిన వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇంకా పౌడర్స్ వేసుకుంటున్నానండి. ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, మిరియాల పౌడర్ అండి. దొండి పక్కనే తాలింపుకైతే పెట్టేసుకున్నాను. తాలింపులో ఎండుమిర్చి, తెల్లగడ్డ, ఇక పోపు దినుసులు. రసం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారండి. నా రసం అయితే ఇలా ఉంటుందండి. నేను ఈ స్టైల్లోనే రసం చేసుకుంటాను. ఫ్రెష్గా ఉండే కరివేపాకు, తాలింపు గింజలు చిటపడలాడాక కరివేపాకు వేసేసుకున్నాను. ఇంకా ఇవన్నీ పోసుకోవడమే. రసం బాగా తెరలనిచ్చి దించుకోవడమే. రసం అయితే కంప్లీట్ అయిపోయిందండి. క్యాబేజీ బాయిల్ అయిపోయిందండి. మీరు ఏమేం కర్రీస్ చేసుకున్నారో ఈరోజు నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా. టైంకి తినండి, హెల్తీగా ఉండండి. ఇక మా కర్రీస్ వచ్చేసి ఈరోజు రసం అండ్ క్యాబేజీ fry అండి. మా పింకీకి కొంచెం హెల్త్ ఖరాబ్ అయింది కదా, రసం అందుకే పెట్టానండి. ఘాటు ఘాటుగా రసం వేసుకొని తింటే జలుబు, దగ్గు ఇలాంటివి కూడా రావండి. దేవుడికి దీపం కూడా పెట్టేసుకున్నానండి. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర హర హర మహాదేవ శంభో శంకర. తేజుగాడు ట్యూషన్కి వెళ్ళాడండి. మధ్యాహ్నం అంతా ఎండ బాగా అదిరిపోయింది కదూ. వాషింగ్ మిషన్ ఇప్పుడే ఆన్ చేశానండి. బెడ్షీట్స్ అన్నీ వేశాను. ఇంకా కొన్ని బట్టలు అయితే వేశాను. ఈ టైంలో ఆరేయకూడదు కదా, రేపు మార్నింగే ఆరేయడం. ఇంకా రేపు మార్నింగ్ నిద్ర లేచాక ఇవన్నీ ఆరేయాలి. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి అబ్బా. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. గుడ్ నైట్ అండి.